భారతీయ జనతా పార్టీ విడుదల చేసిన తెలంగాణ లోక్సభ అభ్యర్థుల జాబితాలో అనూహ్యంగా తెరపైకి వచ్చిన పేరు డాక్టర్ madhavi latha. అసలు ఎవరు ఈమె ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. ఈమె ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Bird Media ప్రత్యేక కథనాన్ని చూడండి. రానున్న లోక్సభ ఎన్నికల్లో సొంతంగా 370 స్థానాలను గెలవాలన్న టార్గెట్ను పెట్టుకుంది కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ. ఇక ఎన్డీఏ కూటమిలోని పార్టీలతో కలుపుకొని మొత్తం టార్గెట్ను 400 స్థానాలుగా అంచనా వేస్తోంది. అందులో భాగంగానే సుదీర్ఘ కసరత్తు చేసిన బీజేపీ 195 మంది అభ్యర్థులతో కూడిన తొలి జాబితాను విడుదల చేసింది. అందులో తెలంగాణ నుంచి మొత్తం 9 మంది అభ్యర్థుల పేర్లు ప్రకటించగా అందులోనూ ఏకైక మహిళా అభ్యర్థి ఉంది, ఆవిడే madhavi latha. నిజానికి మాధవిలతకి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం కూడా లేదు, రాజకీయ నేపథ్యమూ లేదు. అలాంటిది ఒక్కసారిగా బీజేపీ అభ్యర్థుల జాబితాలో ఆమెకి స్థానం ఎలా దక్కిందనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. డాక్టర్ madhavi latha అంటే విరించి ఆసుపత్రుల చైర్పర్సన్. పూర్తి పేరు కొంపెల్ల madhavi latha. ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా ఆధ్యాత్మిక వ్యవహారాల గురించి మాట్లాడుతూ ఉంటారు. పాత బస్తీలో తరచుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలతో మమేకం అవుతుంటారు. అన్నిటికీ మించి వ్యాపారవేత్తగా ధనబలం ఉన్న వ్యక్తి. ఆమెకి టికెట్ ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వం నుంచే నివేదిక వెళ్లడంతో టికెట్ ఇచ్చినట్టు పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇక డాక్టర్ madhavi latha విషయానికి వస్తే ఈవిడ కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి పొలిటికల్ సైన్స్లో పీజీ చేశారు. భరతనాట్య నర్తకిగా కూడా పేరుంది. లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్ నగరంలో సేవలు చేస్తున్నారు. ఆమె వేషధారణ కూడా వినూత్నంగా కనిపిస్తుంది. కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కాషాయపు మడిలో నుదిటిపై పెద్ద బొట్టుతో కనిపిస్తుంటారు. ఆమె స్థాపించిన చారిటబుల్ ట్రస్ట్ ఆసుపత్రి ద్వారా పాత బస్తీలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు మాధవిలతకి కేటాయించిన సీటు కూడా చర్చనీయాంశం అవుతోంది. ఎందుకంటే హైదరాబాద్ నియోజకవర్గం అంటే మజ్లీస్కు తిరుగులేని లోక్సభ స్థానం. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కుటుంబానికి అది కంచుకోట. 1984 నుంచి 1999 వరకు అసదుద్దీన్ తండ్రి సలావుద్దీన్ ఓవైసీ ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా గెలిచారు. ఆ తర్వాత 2004 నుంచి 2019 వరకు 4 సార్లు అసదుద్దీన్ గెలిచారు. అంటే దాదాపు 40 ఏళ్లుగా ఇక్కడ అసదుద్దీన్ కుటుంబం హవానే కొనసాగుతుంది. అలాంటి చోట ఇప్పుడు madhavi latha ఏ మేరకు పోటీ ఇస్తారన్నది చూడాలి. ఒకవేళ అసదుద్దీన్పై గెలిస్తే మాత్రం madhavi latha చరిత్ర సృష్టించినట్లే అవుతుంది.